మీకు పోలీసులకు రాజకీయాలు ఎందుకండి ఏమక్కన్నా మీకు రాజకీయాలు ఎవరికి అధికారం శాశ్వతం మేము పదేళ్ళు ఉన్నాం ప్రభుత్వంలో మా మీద కూడా కొన్ని కుక్కలు మురిగినాయి మురిగినా గాని ఇవని పాపాన పడిపోతాడన్నా కానీ మేము ఈ దౌర్జన్యాలు చేయలే మేమున్ననాడు కనుక పోలీసులు ఇలా చేసే దౌర్జన్యాలు పోలీసుతో చేయిస్తే ఈ కాంగ్రెస్ ఒక్కడు మిగులు నా ఈ రాష్ట్రంలో మేము అటువలే ఆ దారి పట్టలే మేము ప్రజల సంక్షేమం కోసం పనిచేసినాం ఇరవై నాలుగు గంటల కరెంటు కోసం పనిచేసినాం పేద పదల ఆకలి తీర్చాలని పనిచేసినాం ముసలి మురిగవాళ్ళకు రెండు వేల రూపాయల పెన్షన్ ఇచ్చి ఆదుకున్నాం ఎంత చెప్పినామో అంత అమలు చేసి చూపించినాం ఒకటో ఎన్నో తప్పితే అన్నిటికన్నీ అమలు చేసినాం ఒక లక్ష డెబ్బై వేల మంది విద్యార్థులకు ఉద్యోగాలు కల్పించినాం అన్నీ కూడా చేసినాం సరే జరిగింది జరిగింది